నువ్వు కూడా తీసుకో. బాగుందా?
మీరే కదా సార్ ఇందాక ఓపెన్ చేసింది.
టైంలోనే సార్ ఒక 10 మంది పిల్లలు వచ్చారు. స్వాతి కళ్యాణ మండపం సరైనయే కానీ వీళ్ళు డిలీట్ చేసుకోవటం కానీ దొరికారు సార్.
క్లోజప్ తీయవద్దు, షార్ట్ క్లోజప్ తీసి తర్వాత వైట్ తీయాలి.
ఫ్లైఓవర్ పక్కన రోడ్డే సార్. టౌన్లో సగం వేసి పెట్టారు సార్. కింద అన్ని చోట్ల సరే, అందరూ చెక్ చేశారు సార్. అందరూ హాస్టల్ వైజ్. ఈ మొబైల్ ఎవరు? ప్రతి ఇల్లు, ప్రతి ఇల్లు.
నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఐపీఎల్ సీజను నడుస్తూ ఉంది. ఇది మరలా ఇంకొక 1 మంత్ దాకా కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా యువత కొంతమంది ఆన్లైన్ బెట్టింగ్ పాల్పడుతున్నారన్నటువంటి కొంత సమాచారంతో మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు డిఫరెంట్ ప్లేసెస్లో ongole టౌన్లో ఒక 15 టీమ్స్ మా సబ్ డివిజన్లో పనిచేస్తున్నటువంటి ఆఫీసర్స్ అందరినీ కూడాను పిలిచి ఇక్కడ 15 టీమ్స్గా ఫామ్ చేసి ప్రతి టీంలోనూ 3 to 4 members ఉండేటట్టుగా డిఫరెంట్ ప్లేసెస్లోనూ రైడ్స్ కండక్ట్ చేయటం జరిగింది. అయితే దీంట్లో ఈ రైడ్స్లో కూడా కొంతమంది ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్కు ఉపయోగించేటటువంటి యాప్స్ కానీ వాళ్ళ పేమెంట్ హిస్టరీ కానీ కొంతమంది గూగుల్ క్రోమ్లో చెక్ చేస్తే ప్రీవియస్గా ఆడినటువంటి హిస్టరీ కూడా కొంతమంది కనపడింది. అలాంటి వాళ్ళందరినీ కొంతమందిని ఇప్పుడు అదుపులోకి తీసుకొని వాళ్ళను కూడా ఎగ్జామిన్ చేయటం జరుగుతుంది. అయితే ఇటువంటి బెట్టింగ్ యాప్స్ను డౌన్లోడ్ చేసుకొని ఇన్వాల్వ్ అయితే కనుక వీళ్ళందరి మీద కూడాను లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ చేయటం జరుగుతుంది. కనుక యువత, మీరు చదువుకునేటటువంటి విద్యార్థులందరూ కూడాను ఇలాంటి వాటికి పాల్పడితే రేపు ఫ్యూచర్లో గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్కి కానీ లేదంటే ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్కి కానీ ఇవన్నీ కూడాను అడ్డంకిగా మారేటటువంటి అవకాశం ఉంది. కనుక ఇలాంటి బెట్టింగ్కు పాల్పడకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకు Ongole పండరీపురం ఏరియాలో ఉన్నటువంటి కొన్ని హాస్టల్స్ దగ్గర కూడాను మాకు తాలూకా సిఐ అజయ్ కుమార్ చెక్ చేయటం జరిగింది. కొంతమందిని ఎవరి ఇక్కడైతే హాస్టల్స్లో ఎవరి పిల్లలు ఎవరి ఫోన్లో కూడాను ఆ యాప్స్ ఉన్నట్టుగా ఐడెంటిఫై చేయలేదు. కానీ వాళ్ళందరికీ మళ్ళా సైబర్ క్రైమ్ గురించి కూడా వివరించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండు సైబర్ అరెస్ట్ అని చెప్పేసి మనకు అన్నోన్ నెంబర్ నుంచి వీడియో కాలో లేదంటే వాయిస్ కాలో వచ్చేసి మీ కుటుంబ సభ్యులను లేదంటే బంధువుల్ని ఇలా మేము ఫలానా పోలీస్ స్టేషన్ నుంచి లేదంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పేసి మీ వాళ్ళను అరెస్ట్ అయిపోతున్నాం, కోర్టు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసిందని చెప్పేసి మనకు వీడియో కాల్లో కూడా వెనకాల వీళ్ళంతా సెట్టింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా గమనించి కాల్ వచ్చినటువంటి వ్యక్తి కంగారు పడిపోయి వాళ్ళు అడిగినటువంటి అమౌంట్ కనుక వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసినట్లయితే ఆ మనీని కోల్పోవటం జరుగుతుంది. ఇట్లా ఈ విధంగా సైబర్ అరెస్టులు ఎవరు కూడాను ఫోన్ చేసి మాట్లాడి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, వారెంట్ వచ్చిందని చెప్పేసి మీకు చెప్పేటటువంటి అవకాశం కూడా లేదు. కానీ కొన్ని సందర్భాల్లో మనకు అన్నోన్ నెంబర్ నుంచి కూడాను వీడియో కాల్స్ వస్తాయి. మనం తెలియని నెంబర్ నుంచి వీడియో కాల్ వచ్చినప్పుడు అదేం చేస్తామంటే ఆ ఆతృత మీద ఓపెన్ చేయటం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అది మనకు అబ్సీన్ వీడియోస్ కానీ పిక్చర్స్ కానీ చూపించి అవతల వాళ్ళు మనం వీటన్నిటినీ పోర్ను వాచ్ చేస్తున్నాం అని చెప్పేసి మన వీడియో క్యాప్చర్ చేసి మళ్ళీ సబ్సిక్వెంట్గా ఫోన్లు చేసి మనల్ని బెదిరించి మన దగ్గర డబ్బులు వసూలు చేసేటటువంటి అవకాశం ఉంది. ఇన్ కేస్ అలాంటిది కనుక అన్నోన్ నెంబర్ నుంచి కనుక ఏదైనా నెంబర్ వచ్చినట్లయితే మనకు ఫ్రంట్ కెమెరా మీద వేలు పెట్టేస్తే మన పిక్చరు అవతల వాళ్ళు గమనించకుండా ఉంటారు. ఆ ఫ్రంట్ కెమెరా మీద వేలు పెట్టి మనం ఆన్ చేసినట్లయితే అవతల వాళ్ళు తెలిసిన వాళ్ళైతే మనం మాట్లాడవచ్చు. మనకు తెలియకుండా వాళ్ళు వేరే కనుక మనం అన్వాంటెడ్ మెటీరియల్ ఏదన్నా చూపిస్తున్నట్లయితే ఆ కాల్ మనం కట్ చేసుకోవచ్చు. దాని ద్వారా మనం వీడియో అదే కెమెరా మీద వేలు పెట్టాం కనుక మన పిక్చర్ కానీ వీడియో కానీ అవతల వాళ్ళు క్యాప్చర్ చేయకుండా ఉండేదానికి అవకాశం ఉంటే ఆ విధంగా మనం వాటిని ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరైనా కనుక సైబర్ క్రైమ్కు గురయ్యి డబ్బులు కనుక పోగొట్టుకున్నట్లయితే ఫస్ట్ చేయాల్సినటువంటి పని 1930 కాల్ చేయటం. పోలీస్ స్టేషన్ పరిగెత్తుకుని వచ్చేదానికన్నా ముందుగానే మా దగ్గరకు వచ్చినా కూడా ముందుగా మేము చేయించేటటువంటి పని 1930కి కాల్ చేసి మీ అకౌంట్ నెంబరు, పోగొట్టుకున్నటువంటి అమౌంట్, మీ ఫోన్ నెంబరు, అలాగనే ఏ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేశారో ఆ అకౌంటు, మీతోటి మాట్లాడిన వ్యక్తి యొక్క ఫోన్ డీటెయిల్స్ ఇస్తే ఆ అమౌంట్ ట్రాన్సాక్షన్లో ఉండగానే దాన్ని ఫ్రీజ్ చేయటం జరుగుతుంది. తర్వాత పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఆ అమౌంట్ను కూడా మనం వెనక్కి రాబట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ గమనించాల్సినటువంటిది, ఇటువంటి సైబర్ అరెస్టులు జరగవు, ఎటువంటి సైబర్ క్రైమ్కి కూడాను మీరు గురి కావద్దని చెప్పేసి కోరుకుంటూ, ఒకవేళ పొరపాటున కనుక మీకు తెలిసిన వ్యక్తి ఎవరైనా అయినా కూడాను 1930కి కాల్ చేసినట్లయితే మనకు ఆ అమౌంట్ కూడా రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.